స్మృతులు చెక్కిన శిల్పం Part 1 రచన మీనా కుమారి గారు. అక్షిత బస్ దిగింది. ఒక్కసారిగా క్లైమేట్ గమనించింది. అబ్బా ఏమి ప్రయాణం! అయినా ఈ హైదరాబాద్ నగరం ఉన్నట్టుండి జలమయమైపోతుంది. వెళ్లాల్సిన రూటు అనుకుంటూ ఉండగానే భయంకరమైన ఉరుములు మెరుపులు. తను వెళ్లాల్సిన అడ్రస్కి ఇక్కడ దిగితేనే కరెక్ట్. కానీ చీకటిగా ఉంది. అమావాస్య అర్ధరాత్రి 12 కాకముందే వెళ్లాల్సిన గమ్యానికి చేరుకోవాలి. బాబోయ్! ఎందుకో ఫ్రెండ్ స్వప్నిక చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. ఎప్పుడు ఏది వస్తే అదే కదా. ఇప్పుడు అంత అర్జెంటుగా సిటీ చూసేసి కొన్ని నెలలు హ్యాపీగా గడిపేయాలి. ఇంటర్వ్యూలకి అటెండ్ అవ్వాలి. ఇంకా ఏమిటి ఏమిటో ఇవన్నీ. 2 రోజులు ఆగితే ఏమైంది? చక్కగా విధియనాడు వెళ్ళొచ్చు కదా. అమ్మో అప్పలమ్మ కబుర్లు చెప్పుద్ది అని అనిపిస్తుంది. కానీ భయం వేసేటప్పుడు నిజంగా అవి గుర్తొస్తాయి. దెయ్యంలా అదే మాటలు చెబుతూ కనిపిస్తుంది. ఇప్పుడు ఒక్క ఆటో కూడా కనిపించడం లేదు. తన ఫోన్లో రూట్ చూసుకుంటే చాలా దగ్గరగానే ఉంది. అడ్డదారి గుండా వెళ్ళిపోతే కరెక్ట్. దరిదాపుల్లో వాతావరణం మూలంగా అనుకుంటా ఒక్క ఆటో ఏమీ కనిపించలేదు. ఈ ఏరియా ఇంతే ఏమో, అంతా ఏదోలా అనిపిస్తుంది. కానీ అర్థం కావడం లేదు అనుకుంటూ రూట్ మ్యాప్ పెట్టుకుంటూ నడుస్తుంది అక్షిత. కొద్దిగా డౌన్కి దిగగానే వాటర్ మోకాళ్ళ లోతున్నాయి. నైట్ ప్యాంట్ టీషర్ట్ వేసుకోవడంతో ఇబ్బంది లేదు అనుకుంటూ సర్దుబాటు చేసుకుంది. నీళ్ళ లోతు గమనిస్తే అయ్య బాబోయ్ ఇంకేమైనా ఉందా అనుకుంటూ ఉండగానే ఎక్కువ దూరం లేదులే అలా అనుకుని అడుగులు ముందుకు వేస్తూ ఫోన్లో టార్చ్ సాయంతో ఆ నీటి డౌన్ దాటేసి కనిపిస్తున్న రోడ్డు ఎక్కేసింది. అమ్మయ్యా ఇంత దూరం వచ్చి మురుగునీటిలో పడి చావకుండా బతికాను లేరా బాబోయ్ అనుకుని అమ్మ ఎప్పుడూ చెబుతుంది ఒంటరిగా ప్రయాణిస్తే ఆంజనేయ స్వామిని తలుచుకోమని. పిరికిదాన్ని కాదు, అయినప్పటికీ తలుచుకుంటే ఏమైందిలే, జై హనుమాన్ అంటూ అడుగులు వేస్తూ ఉంది వడివడిగా అక్షిత. ఇంతలో 2 కుక్కలు వేగంగా వచ్చి అరుస్తూ ఉన్నాయి. అయ్యయ్యో నేను హనుమంతుడిని తలిస్తే మీరు వచ్చారేంటి బాబోయ్ అనుకుని వెంటనే చెంపలేసుకుని క్షమించు హనుమాన్ అని అనుకుంటూ ఉండగానే అవే వెళ్ళిపోయాయి. ఏదో బైక్ వస్తున్న శబ్దానికి నడక కాస్త వేగం పెంచింది అక్షిత. ఏదో సినిమాల్లో చూసింది కానీ ఒకదాని తర్వాత ఒకటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఏదోలా ఉన్నాయి. బస్సు హ్యాపీగా ఎక్కింది. మ్యూజిక్ ఆన్ చేసుకొని అలాగే నిద్రలోకి జారిపోతుంటే ఎక్కడికక్కడ బస్సు ఆగిపోవడం, వర్ష ప్రభావం, చెరువు కట్టలు తెగి నీరు రోడ్డు మీదకు వచ్చేసరికి ప్రయాణం అలా అలా సాయంత్రం 7 కల్లా హైదరాబాద్ నగరంలో ఉండాల్సింది రాత్రి 11 అయ్యింది. బైక్ శబ్దం వస్తుందేమిటో అనుకుంటూ ఉండగానే.
పక్కనున్న నీళ్ల కుంటలోకి ఫాస్ట్గా పోనిచ్చి బైకు అల్లరి చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆకతాయి మూగ మళ్ళీ వెనక్కు తిరిగి లైట్ వేస్తూ ఉన్నారు. ఒరేయ్ ఇదే అమ్మాయి అనుకొని ఒకసారి అర్ధరాత్రి ఇలాగే వెళుతుంటే అది దెయ్యమని తెలిసిందిరా నాయన అంటున్న బైక్ నడిపేవాడి మాటలకు బాబోయ్ ఎందుకు పదా అన్నాడు రెండోవాడు. మూడోవాడు కాస్త వెనక్కి చూస్తుంటే బైక్ ఫాస్ట్గా పోనిచ్చాడు నడిపేవాడు. వెళ్ళింది కూడా దెయ్యం సినిమా అవడంతో మాటలు బాగానే పనిచేశాయి బైక్ నడుపుతున్న మొదటి వాడికి. అమ్మాయిలు గొడవలు ఇష్టముండవు. అందుకే ఫ్రెండ్స్లో ఏదైనా కొంచెం మార్పు వచ్చినా దెయ్యాలని ఇంకేదేదో అని దేవతలని వంకలు పెట్టేసి మైండ్లో ఎలాంటి చెడు అభిప్రాయాలు కలగకుండా సరిచేస్తూ ఉంటాడు. డ్రింక్ చేసినా కూడా అంత కరెక్ట్గా ఉంటాడు. అలాంటి ఫ్రెండ్ అందరికీ ఉంటే బాగుంటుంది. వేగంగా నడుస్తూ ఉన్న అక్షితకు కొంపతీసి బైక్ వాళ్ళు ఇంకెవరినైనా తీసుకొని రారు కదా. ఏమిటో ఈ అనుమానాలు, దిక్కుమాలిన సినిమాలు, కథలు, వెబ్ సిరీస్లు కూడా ఒంట్లో వణుకు పుట్టించేలా ఉంటున్నాయి. ఏది చూసినా భయంకరమే అనుకుంటున్న అక్షితకు తను వెళ్లాల్సిన ఇల్లు కనిపించింది. కాలింగ్ బెల్ 2-3 సార్లు నొక్కిన తర్వాత వాచ్మెన్ లాగా ఉన్నాడు. గేటు తీశాడు. కౌన్ హై ఆప్ అంటూ కాస్త చిరాగ్గా మాట్లాడాడు. తెలుగులో మాట్లాడు బాబు, ఆంధ్ర వాళ్ళం, నిన్ను చూస్తుంటే ఆంధ్రవాడిలాగానే ఉన్నావుగా అని మనసులో అనుకుంటూ అక్షయ్ గారిని కలవాలి అన్నది అక్షిత. ఈ సమయంలో ఆయన ఎవరినీ కలవరు అని చిరాకుగా చెప్పి వెళ్ళమ్మా అంటూ ఆడపిల్ల అర్ధరాత్రి వచ్చింది. బయట వాతావరణం బాగోలేదు. ఉరుములు మెరుపులు భయంకరంగా ఉన్నాయి. ఎందుకొచ్చిన గోలా, ఎవరైనా తెలిసిన వాళ్ళేమో అనుకొని ఈ సమయంలో డిస్టర్బ్ చేస్తే అని భయపడుతూనే కాల్ చేసి అక్షితను వీడియో కాల్లో చూపించాడు వాచ్మెన్. అక్షయ్కి ఆశ్చర్యం కలిగింది. ఈ సమయంలో ఎవరు అనుకొని చిరాగ్గా కళ్ళు నులుముకొని చూసి వాతావరణం భయంకరంగా ఉంటే అనుకుంటూ పంపించు అన్నాడు తల పట్టుకుంటూ. అబ్బా, ప్రాజెక్టు పూర్తయ్యేదేమిటో ఈ డిస్టర్బెన్స్. అక్షిత అక్షయ్ వైపు చూసి మీ అభిమానిని సార్ అంటూ నవ్వేసింది. చిత్రంగా చూశాడు అక్షయ్. ఇప్పుడు అది భయంకరమైన తుఫాను ఉన్న సమయంలో ఇలా రావడం అన్నట్లు ఆ అమ్మాయి వాలకాన్ని పూర్తిగా గమనిస్తూ మెంటల్ హాస్పిటల్ నుండి తప్పిపోయి వచ్చాను అనుకుంటున్నారా? కాదులేండి, నా పేరు అక్షిత, మిమ్మల్ని చూడాలని వచ్చాను అంటున్న అక్షితను చూసి చిత్రంగా నవ్వాడు అక్షయ్. సరే సరే, తల తుడుచుకోండి, ఇలా వర్షంలో బయలుదేరం ఏమిటని చిత్రంగా చూశాను అన్నాడు అక్షయ్ కుర్చీలో కూర్చుంటూ. ఒక్కోసారి అంతే సార్, చెప్పలేము, ప్రయాణం ఎప్పుడో అనుకుంటే ఎలాగో అవుతుంది. మిమ్మల్ని చూడాలని లాస్ట్ వీక్లో రెడీ అయితే వెంటనే నా ఫ్రెండ్ విదేశాల నుంచి వచ్చాడు. అక్కడితో అభిప్రాయాన్ని మార్చుకున్నాను.
హైదరాబాద్లోనే జాబ్కి అప్లై చేశాను. ఇంటర్వ్యూకి అటెండ్ అయితే తప్పకుండా సెలెక్ట్ అవుతాను అంటూ నమ్మకంగా చెప్తున్న అమ్మాయిని చూసి అర్థం లేదు, వింతగా ఉంటున్నారు ఈ జనరేషన్. ఇప్పుడు ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి అంటుంది ఏమిటో అయినా అర్థం కావడం లేదు. ఈ మధ్య అమ్మాయిలు పెళ్ళి అయిందా లేదా అన్న సంగతి కూడా తెలియడం లేదు. అంత ఫ్యాషన్గా ఉంటున్నారు. మట్టెలు మంగళసూత్రాలు చూస్తే ఏదో ఒకటి తెలిసేది, ఇప్పుడు అవి వేసుకోవడం లేదు, అనాగరికమైపోయిందిగా అని మనసులోనే అనుకున్నాడు. అసలు నా ప్రయాణం ఎంత భయంకరమో తెలుసా సార్? బస్సు టికెట్ బుక్ చేసుకున్నాను, అప్పుడే తుఫాను అని ఫోన్లో హెచ్చరికలు, పిడుగులు పడతాయి అని నేను ప్రయాణిస్తున్న ఏరియాలోని ముఖ్యంగా పడతాయి అని వచ్చింది. అలా వార్తలు వస్తే అసలు చినుకు కూడా పడదు కదా అన్న ధైర్యం ఒక పక్క ఉందిలేండి. ఊహించినట్లుగా అయింది. అసలే భయం, ఉరుములు మెరుపులు, వాన కానీ ఎలాగోలా స్లీపర్ బస్ ఎక్కేశాను. హ్యాపీగా పడుకుని రావచ్చు ఇష్టమైన సినిమా చూస్తూ అనుకుంటే దెయ్యం సినిమా పెట్టాడు వాడి బొంద. ఇక మా ప్రయాణం బాబోయ్ అంటున్న ఆ అమ్మాయి వైపు చూసి, అర్ధరాత్రి అనుకోకుండా పరిచయం లేని వారి దగ్గరికి వచ్చి అభిమానిని అంటూ వచ్చి పసపిట్టలా మాట్లాడుతున్న అక్షిత వైపు చాలా చిత్రంగా చూశారు అక్షయ్. ఏంటి అలా చూస్తున్నారు? హీరో పాత్రలు వేస్తారు కదా, అసలు ఎంత అందంగా ఉంటారండి మీరు సినిమాల్లో అని ఒకలా చూస్తున్న అక్షిత వైపు చూసి, నిజానికి మా రూపాలు ఇలాగే ఉంటాయి. సినిమా ముఖాలు చూసి చాలామంది మమ్మల్ని చూడాలని వస్తారు. నిజంగా చూసేసరికి భయం వేసిందా అంటూ నవ్వాడు అక్షయ్. బాగానే ఉంది మీ మాట, ఎంతో బాగుంది. ఇప్పుడు ఇంకా డబ్బింగ్ చెప్పించుకునే హీరోలు కూడా వస్తున్నారు. ఇప్పటి హీరోల ముఖాలు ఇప్పుడే చూడలేకపోతున్నాం. మీరు ఇప్పటికీ ఇలా ఉన్నారంటే గ్రేటే కదా, ఆ విషయాన్ని ఒప్పుకుంటాను అంటూ నవ్వింది అక్షిత. అలాగే చూస్తున్న అక్షితను చూసి, ఏంటి ఆకలి వేస్తుందా అన్నారు అక్షయ్. చాలా సంతోషం, ఇప్పటికైనా కనిపెట్టారు. రాక రాక ఒక అతిథి ఇంటికి వస్తే తిన్నారా లేదా అని అడగడం కూడా తెలీదా మీకు అని అడుగుతున్న అక్షిత వైపు చూసి, ఈ సమయంలో ఎవరుంటారు, వంట మనిషి పొద్దున్నే వస్తుంది అంటున్న అక్షయ్ వైపు చూసి, ఏ మీ వైఫ్ గారికి వంట రాదా, కొంపదీసి ఇల్లాలా మజాకా అన్న సినిమాలో భార్యకు విధేయులా భయపడతారా, మీరే వంట చేసి పెడతారా అంటూ మాట్లాడుతున్న అక్షిత మాటలకు నవ్వకుండా ఉండలేకపోయారు అక్షయ్. తను లేదు, పిల్లల దగ్గరికి వెళ్ళింది విదేశాలు అన్నారు అక్షయ్. మరేదైనా టిఫిన్ చేసి పెడతారా నాకు అంటున్న అక్షిత వైపు చూసి, నాకు అసలు వంట చేసుకోవడమే కాదు, స్టవ్ వెలిగించడం కూడా రాదు అన్నాడు అక్షయ్. ఓ my God, same నాది అదే కేసు, వాచ్మెన్ వండుతాడా అంటూ వదిలేయండి, అలాంటి వారు వండిన ఫుడ్ తినాలంటే కొంచెం బెరుకుగా ఉంటుంది అంటున్న అక్షిత మాటలకు నవ్వుతూనే ఉన్నారు అక్షయ్. ఫ్రిడ్జ్లో బ్రెడ్ జామ్ ఇంకా స్నాక్స్ ఐటమ్ ఉన్నాయి తినండి అన్నాడు అక్షయ్. నేనేమన్నా మీకన్నా పెద్దదాన్ని కాదుగా, చిన్నదాన్ని, నన్ను పేరు పెట్టి పిలవండి అక్షిత అని పర్వాలేదు అంటూ నవ్వుతూ చాలా చనువుగా వెళ్ళి ఫ్రిడ్జ్ డోర్ తీయబోయింది. ఓపెన్ కాలేదు. వంట మనిషికి మనవరాలు ఉంది, ఫ్రిడ్జ్ లాగేస్తూ ఉంటుందని తాళం వేసి ఫ్రిడ్జ్ కవర్లో పెడుతుంది. తీసుకో అక్షిత అని మృదువుగా చెబుతున్న అక్షయ్ పిలుపుకి మీరు పిలుస్తుంటే ఇప్పుడు నా పేరు అందంగా అనిపించింది అంటూ నవ్వుతూ ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి లోపల ఉన్న బ్రెడ్ తీసింది. డేట్స్ చూసింది. ఓకే మంచిదే, అయినా ఇన్ని బ్రెడ్స్ ఇలా పెట్టుకున్నారెందుకు, డేట్స్ అయిపోతే తినకూడదు కదా అంటూ ప్రతి విషయాన్ని చూస్తూ సలహాలిస్తూ ఆ ఇంటికి ఏనాటి నుండో పరిచయం ఉన్న వ్యక్తిలాగా కొంచెం కూడా మొహమాట పడకుండా ప్రవర్తిస్తున్న అక్షిత తీరు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది హీరో అక్షయ్కి. ఎంతోమంది అభిమానులను చూశాడు తాను, కానీ అమ్మాయి ధోరణి చాలా కొత్తగా ఉంది, పైగా ఇంటికి వచ్చేసింది అని ఆలోచిస్తూ ఉన్నాడు. నిజంగానే లోకం తీరు మారింది, దాన్ని బట్టి పిల్లల వ్యక్తిత్వాలు తీరు మారింది. మొహమాటాలకు అడ్డుతెర అనేది పోయింది. ప్రతి పిల్లలు గారాబంగా పెరగడం, తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించలేకపోవడం ఎన్నో చూస్తున్నాడు తను అని అనుకుంటూ ఉన్నాడు అక్షయ్. కిచెన్లోకి వెళ్ళి ఒక ప్లేట్ శుభ్రంగా కడిగి తెచ్చుకొని అందులో బ్రెడ్ జామ్ ఇంకా ఏదో కేక్ ఐటమ్ ఉంటే అది కూడా తీసుకోబోయింది అక్షిత. వద్దు, అది నేను టేస్ట్ చూశాను అంటూ ఆ కేక్ తన చేతుల్లోకి తీసుకున్నాడు అక్షయ్. ఏమిటి, నేను తినడం మీకు ఇష్టం లేదా? నేను తిన్నాను, ఎంగిల్ చేశానన్నట్లు అబద్ధాలు చెబుతున్నారేమిటి? అంత పెద్ద హీరో అయ్యుండి సినిమాల్లో కూడా యాక్టింగ్ చేస్తూ ఎన్నో రకాలు అన్ని పళ్ళు పలహారాలు టేబుల్ నిండా పెట్టుకుంటారు కదా సార్, అన్నీ మీరందరూ తింటారా అంటూ ఆశ్చర్యంగా అడిగింది అక్షిత. అక్షిత తింటున్న విధానం చూసి అసలు ఎన్ని రోజులైంది ఆహారం తీసుకునని ప్రశ్నించారు అక్షయ్. సహజంగా ఆయనకుండే చమత్కార ధోరణిలో నవ్వుతూ, అమ్మో మీరు కూడా అలాగే అడిగేశారా? ఎక్కువగా తినను, తింటే మాత్రం భారీగా తింటుంటాను, అది నా అలవాటు, ఏమైనా ఇబ్బందా మీకు అంటూ ఒక పక్కకు తిరిగి కొంచెం కనబడకుండా జాగ్రత్తగా తీసుకుంటున్నట్లు తింటూ నవ్వింది అక్షిత. ఇబ్బంది? నీ మాటలు వింటుంటే ఏవో జ్ఞాపకాలు అని మనసులో అనుకున్న అక్షయ్ అలాగే చూస్తూ మౌనంగా ఉండిపోయారు. మీరేమైనా తింటే తినండి అన్నది అక్షిత. నాకు నిద్ర వస్తుంది, ఫుల్గా తినేస్తాను, వెంటనే నిద్ర వస్తుంది, పడుకోవాలి అంటున్న అక్షిత వైపు చూసి పరాయి చోటికి వచ్చాను అన్న భయం మాత్రం ఏమీ లేదు, ఏదైనా రేపు ఉదయం అడిగి తెలుసుకోవాలి అనుకున్నారు అక్షయ్. గెస్ట్ రూమ్ అని చూపించిన అక్షయ్ మాటకు ఇన్ని గదులు, అమ్మో ఇంత ఇల్లు ఒక రకమైన ప్యాలెస్లా ఉంది సార్, ఇంటికి తగ్గ మనుషులు ఏరి ఎవరూ లేరుగా, ఈ ఇల్లు అదో మాదిరిగా అనిపిస్తుంది అన్నది అక్షిత. అవును, నా భార్య ఎంతో ఇష్టంగా ఆ రోజుల్లో కట్టించింది. సుప్రజకు రిచ్గా ఉంటాయి టేస్ట్లు. మీ పిల్లలు విదేశాల్లో సెటిల్ అయ్యారా సార్ అని ప్రశ్నిస్తూ ఉన్న అక్షిత వైపు చూసి ఒకలాగా నవ్వి, నిద్రపో, రేపు మాట్లాడుకుందాం, ఇంటర్వ్యూ రేపా అని అడుగుతున్న అక్షయ్ వైపు చూస్తూ ముందు నిద్రపోతాను, ఏదైనా రేపే మాట్లాడుకుందాం మరి అంటున్న అక్షిత వైపు చూసి ఓకే ఆ రూమ్లో పడుకో అక్షిత అంటున్న అక్షయ్ గారి వైపు చూస్తూ ఓకే అంటూ లోపలికి వెళ్ళి పడుకుండిపోయింది అక్షిత.
అలాగే తన గదిలోకి వెళ్ళిన అక్షయ్ తన భార్య ఫోటో వైపు చూశాడు. సుప్రజ, నువ్వు చెప్పిన ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయాను. తప్పకుండా ఈ 2 రోజుల్లో పూర్తి చేస్తాను. ఎవరో ఒక గెస్ట్ వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలియదు. చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సినిమా ప్రపంచం అంటేనే భయపడే ఈ లోకంలో ఇటువంటి చోటుకి వయసులో ఉన్న ఈ అమ్మాయి ఎలా ఆలోచించాల్సిన అవసరం లేదు. యువతరంలో ఉన్న మార్పులు చాలా విచిత్ర ధోరణిలో, విపరీత ధోరణిలో ఉంటున్నాయి. ఆ అమ్మాయి ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి. ఉద్యోగ ప్రయత్నం నిజమే అయితే ఆ విషయం ఏదో త్వరగా చూసుకోమని పంపించేయాలి. సుప్రజ, నువ్వు అడిగినట్లు డబ్బు పంపించడానికి అన్నీ సిద్ధం చేస్తున్నాను. నిన్ను మించిన ప్రపంచం నాకేమీ లేదు అని అనుకుంటూ అక్కడ షెల్ఫ్లో ఉన్న తన బహుమతులు ఎన్నో ఎన్నెన్నో గమనిస్తూ ఉండగా నీ నవ్వు అనే సినిమా షీల్డ్ మీద పడింది అక్షయ్ గారి దృష్టి. ఆ సినిమాతోనే తనకు సుప్రజకు పరిచయం ఏర్పడింది. హీరోయిన్ కోసం డబ్బింగ్ చెప్పడానికి మొదటిసారిగా స్టూడియోలోకి అడుగుపెట్టింది సుప్రజ. తను చెప్పాల్సిన డబ్బింగ్ పూర్తి అయ్యేసరికి బయటకు వస్తూ సుప్రజను చూసుకోకుండానే డాష్ కొట్టాడు అనుకోకుండా అక్షయ్. సుప్రజ చాలా సీరియస్గా చూస్తూ అక్షయ్ని గమనించి అలా ఉండిపోయింది. మీరు అనుకోలేదు సార్ అంటూ సారీ చెప్పి లోపలికి వెళ్ళింది. హీరో గారికి అన్ని పనులు చూసుకునే అసిస్టెంట్ వేణు, ఏమిటి సార్ సినిమాలో సీన్ క్రియేట్ చేశారు అంటూ నవ్వేశారు. కాకతీయంగానే జరిగింది, కానీ సినీ ప్రపంచంలో ఉంటే అసలు ఊరుకోరు. బయట ప్రపంచంలోనే ఎన్నో మాటలు వస్తాయి, ఇక నటించే మనలాంటి వాళ్లకు రావా ఏమిటి అంటూ నవ్వేశాడు అక్షయ్. సినిమా డబ్బింగ్ విషయాలు వింటూ హీరోయిన్కి సుప్రజ మాట్లాడిన మాటలు వింటూ మైమరచిపోయాడు అక్షయ్. ఆ మాటలు ఎంత స్వీట్గా ఉన్నాయి, అసలు ఆ గొంతుకి ఆ రూపానికి సంబంధమే లేకుండా ఉంది అనుకున్నాడు. ఒక రకంగా ఆలోచిస్తే ఎంతోమంది అమ్మాయిలు ఎంతో అందంగా కనిపిస్తారు, కానీ వారు మాట్లాడుతూ ఉంటే కాసేపు కూడా వారి చెంతన నిలవబుద్ధి కాదు. కానీ సుప్రజ మాటల్లో ఏదో మాయ ఉంది. ఊహల్లో విహరించే మనసు కనిపించే రూపానికి వినిపించే గొంతులా ఆమె స్వరం మైమరుపుగా అనిపించింది. తెలియకుండానే వారి మధ్య స్నేహం ఏర్పడింది. ప్రతిరోజు ఒక అరగంటైనా మాట్లాడుకుంటూ ఉండేవారు. అలా వారిద్దరికి స్నేహం, ఒకరి జీవితం గురించి ఒకరికి తెలుస్తూ చనువు పెరిగింది. ఇక బయట ప్రపంచంలోకి ఆ విషయాలు, వారిద్దరి మధ్యన శారీరక సంబంధం ఉంది, సంథింగ్ సంథింగ్ ఇంకా చాలా చాలా పుకార్లు పుట్టేశాయి. ఆ రోజు పేపర్ వార్తల్లో కూడా కొన్ని చమకులు అన్న విషయాల్లో తమ ఇద్దరి గురించి అలా పేపర్లో పడడం, టీవీ ప్రోగ్రాంలో వినడం జరిగింది. గత 2 రోజులుగా సుప్రజ ఎందుకు మాట్లాడడం లేదు అనుకున్న అక్షయ్ సుప్రజకు ఫోన్ చేశాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది. నిజానికి వారిద్దరి మధ్యన ఏ సంబంధం లేకపోయినా ప్రతిరోజు మాట్లాడుకోవడంతో ఏదో బాధగా అనిపించింది అక్షయ్కి. బతకడానికి నటించడం తప్పనట్లుగా ఈ ప్రొఫెషన్ ఎంచుకొని మగవాడైనా కూడా ఎన్నో ఇబ్బందులు చూశాడు. సున్నితమైన మనసు ఉన్నవారికి ఇలాంటి ఇబ్బందులు తప్పవు. ఇలాంటి నిందలు తనకు కొత్త కాదు. మగవాడు కాబట్టి ధైర్యంగా ఎదుర్కోవచ్చు. అలా ఆలోచిస్తూ పదే పదే సీన్లో కరెక్ట్గా హీరోయిన్తో నటించలేకపోయేవాడు. 2-3 సార్లు ప్రయత్నించిన సీన్ కరెక్ట్గా రాలేదు. ఇది ఇక ఈ రోజుకి ఆపేద్దామని చెప్పి పక్కకెళ్ళిపోయాడు అక్షయ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలా బయటకు నడవబోతుంటే ఏవో మాటలు వినిపిస్తున్నాయి. ఏమిటో హీరో గారు పరధ్యానంగా ఉన్నారు అంటూ ఆ సినిమాలో నటిస్తున్న హీరోయిన్ సుజిత మాట్లాడుతుంటే, ఏముంది, మనసులో ఉన్న మనిషి గుర్తొచ్చినట్లుంది. అసలు ఎవరికి ఎవరు ఎలా నచ్చుతారో అర్థం కాదు. ఇటువంటి హీరో గారికి ఆవిడ నచ్చడం చాలా విచిత్రం. వీరిద్దరి మధ్యన సంబంధం చాలా దూరం పోయిందంట. చెప్పాలంటే ఇద్దరి మధ్యన శారీరక సంబంధం ఏర్పడినట్లు ఉంది. అందుకే మనిషి అంత పరధ్యానంగా ఉన్నాడు. అయినా ఆవిడేమైనా అందగత్త అంత బాగా నచ్చేసింది. ఎంతో అందగత్తెలు ఆయన వెంట పడ్డా కూడా కాస్త కూడా తగ్గలేదు. ఎవరికి ఎలాంటి వారు ఇష్టమవుతారు ఎవరు చెప్పగలరు అంటూ కాస్త హేళనగా మాట్లాడింది ఒక అమ్మాయి. ఆ విషయాలు బయటకు వచ్చేసరికి ఆవిడ గారు మాటలు తగ్గించింది. డబ్బింగ్కి రాకుండా ఆరోగ్యం బాగోలేదని సెలవు పెట్టింది అంటున్న హీరోయిన్ ఫ్రెండ్ మాటలు అక్షయ్కి వినిపించాయి. సుప్రజకు నిజంగా ఒంట్లో బాగోలేదా, లేక ఇటువంటి వాళ్ళ మాటలు పట్టించుకుందాం? అవును, ఇలాంటి ప్రొఫెషనల్ కొత్తగా ఉంటే ఇటువంటి నిందలు చాలా భయంకరంగా అనిపిస్తాయి. సున్నితమైన మనసున్న వాళ్లకు నచ్చవు. ఎంతో మంచి కంఠం కలిగిన సుప్రజ అంతే మంచి మనసున్న అమ్మాయిలాగా ఉంది. అందుకే ఈ నిందకు భయపడి పారిపోయినట్లుగా అయింది అని అనుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ అక్షయ్ అక్కడి నుంచి సరాసరి సుప్రజ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి తాళం వేసి ఉంది. కారు దిగకుండానే సైలెంట్గా వెళ్ళిపోయాడు అక్షయ్. మనస్ఫూర్తిగా బయట ప్రపంచంలో తిరగలేరు. ఒక స్థాయిలో ఉన్న యాక్టర్స్ హాయిగా బయట ప్రపంచంలోకి వెళ్ళి అన్నీ చూడడానికి కూడా ఉండదు. ఎక్కడైనా అందమైన ప్రదేశాలకు, పార్కులకు వెళ్ళడం స్వతంత్రంగా కుదరదు. ఏదో ఒక విధంగా వెళ్ళాలి. తను యాక్టింగ్ చేసిన సినిమాలు కూడా తను చూసుకోవాలని అనుకున్నప్పుడు కూడా తను వెళ్ళలేకపోతాడు. ఎందుకంటే తమలాంటి ఫీల్డ్లో ఉన్న వారికి అది అసాధ్యం. పెద్ద పేరున్న వాళ్ళకి మరీ కష్టంగా ఉంటుంది. అక్కడికి తన కారు మీద తన హీరో విజయానికి తగ్గట్టు ఏం పేరు ఏమీ ఉండదు. అప్పటికి 2-3 రోజులుగా జరిగిపోయింది. తను సుప్రజతో మాట్లాడి ఎందుకో మనసు చాలా డిస్టర్బ్గా ఉంది. ఫోన్ పని చేయడం లేదు. మనిషి ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు అనుకున్న అక్షయ్ షూటింగ్లో వారం రోజులు లేవు కాబట్టి టూర్ వెళ్ళాడు. అతను టూర్ వెళ్తాడని తెలిసిన తర్వాత కొత్తగా వచ్చిన హీరోయిన్ సుజిత నేను మీతో రావచ్చా అంటూ అడిగింది. లేదు లేదు, నేను టూర్ వెళ్ళడం లేదు, మా రిలేటివ్స్ ఇంటికి వెళ్తున్నాను అని అబద్ధం చెప్పేశాడు అక్షయ్. సుజిత తన ఫ్రెండ్ వాళ్ళకి ఇప్పుడు అక్షయ్ గారితో నేను టూర్ వెళ్తాను అని గొప్పగా ముందే చెప్పడంతో అక్షయ్ అక్కడి నుండి నిష్క్రమించాక దగ్గరికి వచ్చి అడిగారు సుజితతో. ఏమీ వెళ్ళడం ఏమిటి, వెళ్ళడం లేదా నువ్వు టూర్ అంటూ ఎగతాళిగా. ఫ్రెండ్స్తో నిజం చెప్పలేని సుజిత, ఆయన ఆవిడ దగ్గరికే వెళ్తున్నారు, మనతో ఏం పని, ఒక్కొక్కరికి అందం మింగుడు పడదు, ఇంచుమించు అతిలోక సుందరి అంత అందం ఉంది కదా నాకు అని గౌరవంగా చూస్తూ పైకెంతో టెక్కుగా మాట్లాడుతున్నా కూడా మనసు లోపల కక్షతో మాట్లాడింది సుజిత. ఛీ, అసలు ఎవరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. హీరో అక్షయ్ గారికి ఏం కర్మ, ఏం అందం, అందం లేని ఆ శుభదిన ప్రేమించడం, ఆవిడ వెంట తిరుగుతున్నాడు పిచ్చి పట్టిన వాడిలాగా అని మనసులో చాలా అక్కసుగా అనుకుంది. సినీ గ్లామర్ ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో ఉన్న సుజిత ఫ్రెండ్స్ అందరూ వెటకారంగా ఏదేదో మాట్లాడుతుంటే ఆ మాటలు ఆనందించలేకపోయింది. కాదు అన్న అక్షయ్ మాటను భరించలేకపోయింది సుజిత. మనసు నాకు కొంచెం పని ఉంది అంటూ వెళ్ళిపోయింది. అక్షయ్ గారికి సుప్రజ మీద బెంగ, హీరోయిన్ గారికి అక్షయ్ గారి మీద బెంగ. ఈ సినీ ఫీల్డ్లో ఎన్ని చూడడం లేదు మన కళ్ళతో. ఈ బెంగలు ఈ ప్రేమలు ఎన్నాళ్ళుంటాయి, పట్టుమని 10 రోజులు కూడా ఉండవు. ఇద్దరి మధ్యన అన్ని పనులు అయిపోతే అక్కడితో ముగింపు కార్డు పడిపోతుంది అంటూ తమకే సినిమాలోక పరిజ్ఞానం తెలిసినట్లుగా నవ్వుకుంటూ ముచ్చటించుకుంటున్నారు సుజిత స్నేహితులు. అక్షయ్ సుప్రజ ఏ ఊరు వెళ్ళిందో కొందరి ద్వారా తెలుసుకొని అక్కడికే బయలుదేరాడు. అలా ముఖ్యమైన తన సొంత విషయాలలో డ్రైవర్తో వెళ్ళడు అక్షయ్. తనే స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. వెతకకపోయినా తీగ కాలికి తగిలినట్టుగా తను వెళ్ళిన ఆ ఊర్లోనే ఎదురుగా పువ్వులకు కొట్టు దగ్గర సుప్రజ కనిపించింది. ఏమిటి అని పరీక్షగా చూస్తే దగ్గరలోనే ఒక దేవాలయం కనిపించింది. అటువైపుగా వెళుతున్న సుప్రజను గమనించి కార్ పార్క్ చేసి వేగంగా అక్షయ్ తను కూడా ఆ గుడికి వెళ్ళాడు. అప్పటికే సుప్రజ దర్శనం చేసుకుని మెట్లు దిగి కిందకు వచ్చేస్తుంటే అక్షయ్ ఆమెను చూసి సుప్రజ అంటూ పలకరించాడు. సుప్రజ ముఖం వాడిపోయి నీరసంగా ఒకలాగా ఉంది. అక్షయ్ కనబడగానే ఆమె కళ్ళల్లో మెరుపు కూడా కనిపించింది. అక్షయ్కి సుప్రజను చూడగానే తెలియని ఆనందం మనసులో కలిగింది. అది ఏ భావనో అన్నది ఇద్దరికీ అర్థం కాలేదు. సుప్రజ వైపు చూస్తూ అక్షయ్, చెప్పనైనా చెప్పకుండా ఇక్కడికొచ్చారు, ఆరోగ్యం బాగోలేదని తెలిసింది, ఇప్పుడు మీకు ఎలా ఉంది, బాగా చిక్కిపోయినట్లు కనిపిస్తున్నారు అంటున్న అక్షయ్ మాటలకు ఈ 4 రోజులకే అంత చిక్కిపోతానా అంటూ ఓపిక లేనట్లుగా నవ్వింది సుప్రజ. ఏమీ లేదులేండి, ఎవరైనా చూసినా ఏదో ఒకటి పేపర్లలో అలా రాస్తూ ఉంటారు. మీరు పెద్ద హీరో, మీలాంటి వారితో పరిచయం పెట్టుకుంటే ఇటువంటి ఇబ్బందులు వస్తాయని నేను ఊహించలేదు, క్షమించండి అన్నది సుప్రజ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.